नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
గ్రామంలో తొలి ఏకాదశి సందర్భంగా అంగరంగ వైభవంగా 24 గంటల భజన కార్యక్రమం ముగిసింది. ఆ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు వారి మాటలు.
జై శ్రీమన్నారాయణ. నేను కల్వకూడ శ్రీనివాసరావును, ఇదే గర్షకుర్తి వెంకటేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్. మా గర్షకుర్తి గ్రామంలో స్వయంభూ వెలిసిన అలివేలుమంగ లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయం నందు ఆనవాయితీ మా తండ్రుల తాతల నుంచి వచ్చిన 24 గంటల అఖండ భజనా కార్యక్రమాన్ని మేము కూడా అన్ని భజనా మండళ్ళు, గర్షకుర్తిలో ఉన్న సత్యసాయి ధ్యానయోగా మండలి, శివరామకృష్ణ భజన మండలి మరియు దుర్గా ఉత్సవ కమిటీ, అయ్యప్ప భక్త మండలి, భావనారుషి స్వచ్ఛంద సంస్థ, వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన భజన మండలి ఆధ్వర్యాన నిన్న 9 గంటలకు ప్రారంభమై ఈరోజు ఉదయం 9 గంటలకు ముగిసినది. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి తన మను ధనంతో సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున దేవస్థాన పక్షాన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. వారికి కూడా వారి కుటుంబాలకు అస్మిన్ గర్షకుర్తి గ్రామే ఈ గ్రామానికి ఉన్న 3 గ్రామాలు తాడిజోరి, గర్షకుర్తి, కాసారం గ్రామాలే కాక మన ప్రాంతంలో నుండి ఉన్న ఆడపడుచులు, అక్క చెల్లెళ్ళు అందరికీ శ్రీ అనేక అనేక వెంకటేశ్వర స్వామి మంగళాశాసనం ఉండాలని, కార్యక్రమం ఇలాగానే ప్రతి సంవత్సరం దిగ్విజయం చేయాలని అందరి భక్తులను కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
మిగతా భక్తులు.
జై శ్రీరామ్. నా పేరు గంధం రాజమల్లని, గర్షకుర్తి గ్రామ నివాసిని. తొలి ఏకాదశి సందర్భంగా చాలా చక్కటి భజన కార్యక్రమము ఇప్పటితో ముగిసింది. ప్రతి సంవత్సరం అధిక సంఖ్యలో పాల్గొని భక్తులంతా చక్కగా భజన కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులను దినదినం అధిక సంఖ్యలో పాల్గొనే విధంగా ఆ భగవంతుడు ఆశీర్వదిస్తున్నాడు. మరి చక్కటి కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులు అందరికీ ఆ చక్కటి భజనలకు ఆ గానామృతం విని మరి ఎంతో ఉల్లాసంతో ఉత్సాహంతో మరి పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమము భక్తియుక్తులతో చాలా చక్కగా నిర్వహించబడుతున్నది. ఈ భజన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మనందరికీ మనశ్శాంతి, మరి ఆరోగ్యము, ఆనందము, ఉల్లాసము, ఉత్సాహము అన్నీ పెంపొందింపజేస్తున్నాడు ఆ భగవంతుడు. మరి ఇట్లాంటి కార్యక్రమమును అందరం పాల్గొని దిగ్విజయంగా సఫలీకృతం చేయాలని మరి రోజు రోజుకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ స్వామి కృపకు పాత్రలు కాగలని కోరుతున్నాను. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్.
జై జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
నా పేరు పూసలచ్చన్న, గ్రామం ఉప్పరమల్యాల. నా ప్రక్క గ్రామమైన ఘర్షకుర్తిలో స్వయంభూ వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో చక్కటి ఏకాదశి పురస్కరించుకొని 24 గంటల నామస్మరణ ఏర్పాటు చేశారు. ముగింపు సందర్భంగా ఈ కార్యక్రమంలో పాలుపంచుకున్నాము. యజ్ఞం వల్ల ఏ విధంగానైతే యజ్ఞ పొగ ద్వారా వాతావరణ కాలుష్యాన్ని నివారణ చేయగలుగుతుందో, అలాగే నామస్మరణ అనే ధ్వని వల్ల కూడా అలాంటి కాలుష్య నివారణ జరుగుతుందనే ఆలోచనతో మరి నామస్మరణ అంటే భగవంతుడికి చాలా ఇష్టమనే సందర్భంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ భజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఆలయ కమిటీ చైర్మన్ శ్రీనివాసరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
ఈ భజనలో పాల్గొంటే మీకు ఏమనిపించింది? భజనలో పాల్గొంటే మీకు ఏమనిపించింది?
అనుభూతి చెప్పు.
జై శ్రీరామ, జై శ్రీరామ నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఘర్షకుర్తిలో ప్రతి సంవత్సరము తొలి ఏకాదశి నాడు భగవాన్ శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంభూ వెలిచిన ఘర్షకుర్తిలో ప్రతి 400 సంవత్సరాల నుండి వెలిచింది ఇక్కడ ఘర్షకుర్తిలో. కాబట్టి ప్రతి సంవత్సరం తొలి ఏకాదశి నాడు అఖండ భజన ప్రతి ఒక్క భజన మండలి ప్రజలు, ఊరి ప్రజలు అందరూ భక్తులు పాల్గొని నిన్న ఇవాళ ఈ భజన చేయడం జరిగినది. కాబట్టి ఈ భక్తులకు అందరికీ మంచిది అయినందుకు ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
ఏ బా బా ఏ బా.
నరసన్న మాట్లాడు.
పంతులు గారు.
లోపలికి రండి, లోపలికి రండి.
అఖండనామ సంకీర్తనముతో ప్రతి సంవత్సరం కూడా మా ఘర్షకుర్తి గ్రామంలో జరుగుతున్నది. హిందూ భక్తాదులందరూ కూడా భగవత్ సేవ యందు పాల్గొని నిర్విరామంగా 24 గంటలు ఈ సమయం వరకు ముగిసింది. అట్టి కార్యక్రమానికి వినోదంగా అందరూ కూడా వచ్చి సహకరిస్తున్నారు. ఈ కలౌ నామనుస్మరన్ అను రీతిగా ఈ కలియుగమందు నామస్మరణతోనే ధన్యులవుతారని నానుడి కలదు. కావున ఆ యొక్క వెంకటేశ్వర స్వామి, పద్మావతి మరియు అలివేలుమంగ సమేత వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు మనందరికి కూడా కలగాలని కోరుచున్నాను. లోకా సమస్త.
సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.